హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు కిలో చికెన్ తీసుకొచ్చానండి. చికెన్లో ములక్కాళ్ళు అయితే చాలా రుచిగా ఉంటుందండి. కిలో చికెన్లోకి నాలుగు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, నాలుగు ములక్కాళ్ళు తీసుకున్నానండి. కాయగూరలు కట్ చేసేసానండి. చికెన్ కూడా నీట్గా కడిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు పెట్టెక్కింది, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ పెట్టెక్కింది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గనివి, చికెన్ వేసుకుందామండి. ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చక్కగా మగ్గిందండి. ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడగా కళ్ళుప్పు, రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. ఉప్పు కారం చికెన్ బాగా పట్టేలా కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చికెన్ చక్కగా మగ్గింది, నీళ్లు పోసుకుందామండి. పది నిమిషాలు మగ్గనిద్దామండి. కట్ చేసి పక్కన పెట్టాం కదండి ములక్కాయలు, ములక్కాళ్ళు వేసుకుందామండి. చిన్న కోడిగుడ్లు వేసుకుందామండి. ములక్కాళ్ళు కూర చాకు ముడుకున్న తర్వాత వేసుకోవాలండి, లేదంటే మెత్తగా ఉడికిపోతాయండి. ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. కూర చక్కగా మగ్గిందండి. చికెన్ మసాలా వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మసాలా వేసాం కదండి, పది నిమిషాలు మగ్గనిద్దామండి. చికెను ములక్కాయ కూర రెడీ అయిపోయిందండి. చికెను ములక్కాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ పారనకోళ్ళలో చిన్న గుడ్లు చాలా రుచిగా ఉంటాయండి. chickencurry చాలా బాగుందండి. అందులో ములక్కాయలు వేసి వండాం కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.